నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం అగ్ని పర్వతం. వైజయంతి మూవీస్ పతాకంపై 1985వ సంవత్సరంలో విడుదలైన తెలుగు చలనచిత్రం అగ్ని పర్వతం. ఈ సినిమాకు కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించగా సి అశ్విని దత్ నిర్మాతగా వ్యవహరించారు. కథ, సంభాషణలు అందించిన వారు పరుచూరి సోదరులు.
వెయ్యి వెయ్యి చెయ్యి వెయ్యి నంబర్ వన్, ఒంటి మీద చెయ్యి వెయ్యి నంబర్ వన్.
నీలో నేను నాలో నువ్వు 2 in 1, వాడి వేడి వన్నే చిన్నే 1 + 1.
సందేళ సావాసమొస్తా, వందేళ వయ్యారమిస్తా.
ముందు వెనక ముద్దే గనక నచ్చావే, కింద మీద కళలే గనక మెచ్చానే. వాటేస్తూనే వయ్యారానికి వలపుల పూజలు చేశా, సిగ్గేస్తున్న సింగారానికి చీకటి తలుపులు తీశా.
ఆత్రం నీకు గోత్రం, ఆసే నాకు నేత్రం, వయసే వాడుకుందాం జోడుగుందాం హాయిగా తీయగా రేయిగా.
వెయ్యి వెయ్యి చెయ్యి వెయ్యి నంబర్ వన్, ఒంటి మీద చెయ్యి వెయ్యి నంబర్ వన్.
నీలో నేను నాలో నువ్వు 2 in 1, వాడి వేడి వన్నే చిన్నే 1 + 1.
సందేళ సవాసమొస్తా, వందేళ వయ్యారమిస్తా. 1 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 1.
ఈ చిత్రంలో తారాగణం ఘట్టమనేని కృష్ణ, విజయశాంతి, జగ్గయ్య, రావు గోపాలరావు, ప్రభాకర రెడ్డి, అల్లు రామలింగయ్య, రాధ, కైకాల సత్యనారాయణ, నగేష్, నూతన ప్రసాద్, సారథి, శారద, అన్నపూర్ణ, పూర్ణిమ నటించారు. ఇంకా ఈ చిత్రంలో మాస్టర్ అర్జున్ బాల నటునిగా జమదగ్ని పాత్రలో నటించాడు.
ఇదే ఇదే రగులుతున్న అగ్ని పర్వతం, ఇదే ఇదే మండుతున్న మానవ హృదయం, రక్తంతో రాసుకున్న రాక్షస గీతం, రక్తంతో రాసుకున్న రాక్షస గీతం. ఇదే ఇదే రగులుతున్న అగ్ని పర్వతం. సప్తతాళముల చాటున సర్వధర్మములను మరచి వంచనతో వాలివధను కావిల్చిన స్వార్థపరుడు ఈ రాముడు కాదా? అది కాదా నేరం? దానికి లేదా శిక్ష? రథచక్రం కృంగినప్పుడు వక్రధర్మాన్ని అనుసరించి రాధేయుని చంపించిన రాజకీయ సూత్రధారి ఈ కృష్ణుడు కాదా? అది కాదా పాపం? దానికి లేదా శిక్ష? ఇదేనా స్థాపయామి ధర్మం, ఇదేనా రక్షయామి సంఘం? ఆ దేవుడి పాపాలే లోకానికి పుణ్యమా? ఆ దేవుడు చేసిన బొమ్మను నే చేస్తే నేరమా? ఇదే ఇదే రగులుతున్న అగ్ని పర్వతం. నీలవతిని, మానవతిని, సీత వంటి నా తల్లిని పరిహసించి, పరిభవించి, రాళ్లు కొట్టి తరిమినప్పుడు కన్న తల్లి కన్నీటికి ఏ ఖరీదు కట్టింది కసాయి లోకం? అదాలోక ధర్మం, ఇదా మీకు న్యాయం? తనకంటూ జన్మనిచ్చి తన కోసం మరణించిన తల్లికింత చోటివ్వని వల్లకాటి రాజ్యంలో తప్పటడుగులేస్తూనే తల్లి శవం లాగినప్పుడు కరుణించిందా సంఘం? ఇది కాదా దారుణం? ఇది కాదా అక్రమం? ఇదేనా సకల వేద సారం? ఇదేనా వేద విహిత ధర్మం? దానవ మానవ సంఘపు ధర్మానికి లొంగనా? రగులుతున్న హృదయాగ్నికి నేనే బలి అవ్వనా? ఇదే, ఇదే రగులుతున్న అగ్ని పర్వతం. ఇదే, ఇదే మండుతున్న మానవ హృదయం. రక్తంతో రాసుకున్న రాక్షస గీతం, రక్తంతో రాసుకున్న రాక్షస గీతం. ఇదే, ఇదే రగులుతున్న అగ్ని పర్వతం.
ఎంతో ఆసక్తిదాయకంగా సాగే అగ్ని పర్వతం చిత్రంలోని కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
జగన్నాథరావు ప్రముఖ న్యాయవాది జానకిని వివాహం చేసుకుంటాడు. వారికి ఒక కుమారుడు మాస్టర్ అర్జున్ ఉంటారు. ఇంద్రసేనవర్మ, అతని స్నేహితుడు రుద్రయ్య జగన్నాథరావును తాగుడుకు బానిస అయ్యేలా తయారు చేస్తారు. ఒక ప్రణాళిక ప్రకారం వారు జానకి చెడిపోయిన మహిళ అని నిందిస్తూ ఉంటారు.
జగన్నాథరావు అధికంగా మద్యం సేవించటం వల్ల జగన్నాథరావు అపస్మారక స్థితిలో ఉండిపోయినప్పుడు ఆమెను రాళ్లతో కొట్టడానికి ప్రజలను రెచ్చగొట్టడం ద్వారా పిల్లలతో పాటు ఆమెను వదిలించుకోవటానికి ప్రయత్నిస్తూ గెంటివేస్తారు. శివాలయంలోకి చేరిన జానకి తన కొడుకు కృష్ణకు జమదగ్ని అని పేరు పెడుతుంది. ఆ తరువాత ఆమె ఆత్మహత్య చేసుకుంటుంది. అదే సమయంలో యువ జమదగ్ని శివలింగం వద్ద దీపం వెలిగిస్తాడు. జమదగ్ని తన చనిపోయిన తల్లిని చిన్న చక్రాల బండిపై ఒక శ్మశానానికి తీసుకువెళ్తాడు. అక్కడ అతను దహన సంస్కారాలు చేస్తాడు. జగ్గయ్య పార్వతమ్మను రెండవ వివాహం చేసుకుంటాడు. రెండవ భార్యకు చంద్రం అనే కుమారుడు, ఒక కుమార్తె పూర్ణిమ జన్మిస్తారు. పార్వతమ్మ ద్రోహం గురించి తెలుసుకుని పోలీసులను పిలిపిస్తానని బెదిరిస్తూ ఇంద్రసేనవర్మ రుద్రయ్య చేత గెంటివేయబడినప్పుడు ఆమె కంటిచూపును కోల్పోతుంది. అదే సమయంలో జగన్నాథరావు చేతికి పక్షవాతం వస్తుంది. ఇంద్రసేనవర్మ, రుద్రయ్య జగన్నాథరావు ఆస్తిని లాక్కుంటారు. జగన్నాథరావు అతని కుటుంబం సంపదను వదిలేసి వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. అనాథ జీవితాన్ని గడుపుతున్న జమదగ్ని తర్వాతి సంవత్సరాల్లో చాలా ధనవంతుడు, శక్తివంతమైన వ్యక్తిగా ఎదుగుతాడు. అతను తన తల్లి నిరాధార ఆరోపణలతో మరణించినందుకు, తాను అనాథగా పెరిగినందుకు తన తండ్రిపై ప్రతీకారం తీర్చుకోవాలి అనే కోరికను పెంచుకుంటాడు. జమదగ్ని స్మగ్లర్ల నుండి డబ్బును పట్టుకుని పేద ప్రజలకు ఇచ్చి వారి హృదయాలను గెలుచుకుంటాడు. అతను పేదల కోసం కార్పొరేట్ ఆస్పత్రిని నిర్మించటం ప్రారంభిస్తాడు. ఆ నిర్మాణంలో పేదలకు ఉపాధిని కూడా కల్పిస్తాడు. విజయ అనే అనాథ మహిళ ఆ నిర్మాణంలో చేరుతుంది. తలపై ఇటుకలను మోసుకు వెళ్లే పనిలో నిచ్చెనపైకి వెళ్లేటప్పుడు పైనుండి పడబోయిన విజయను జమదగ్ని రక్షిస్తాడు. ఇంద్రసేనవర్మ దంపతుల ఏకైక కుమార్తె లల్లి రాధ అమెరికా నుండి వచ్చి ఆమెకు ఒక వ్యక్తిగత సహాయకుడిని నియమించాలి అని పట్టుబడుతుంది. ఒకసారి ఆమె గుర్రపు స్వారీ చేస్తున్నప్పుడు జరిగిన ప్రమాదంలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న చంద్రం ఆమెను రక్షిస్తాడు. ఇంద్రసేనవర్మ చెల్లించిన ఆపరేషన్ ఫీజుతో తల్లికి కంటిచూపును తిరిగి పొందాలనే షరతుపై పర్సనల్ అసిస్టెంట్గా ఉద్యోగంలో చేరటానికి చంద్రం అంగీకరిస్తాడు. విజయశాంతిని కొందరు రౌడీలు వ్యభిచార గృహానికి తీసుకుపోయేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు ఆమెను జమదగ్ని రక్షిస్తాడు. జమదగ్ని తన ఇంటి గౌరవాన్ని కాపాడే పనిని విజయకు అప్పగిస్తాడు.
ఇంటింట్లో మీరొక్కరే ఉంటున్నారా?
ఈ లోకంలోనే ఒంటరిగా ఉంటున్నాను. నేను అనాథను.
నేను అనాథని. అందుకే ఆ భగవంతుడు మనిద్దరిని కలిపాడు అనుకుంటాను.
విజయ, నేను ఒక అగ్ని పర్వతాన్ని. అనునిత్యం ఈ గుండెల్లో లావా జ్వలించిపోతుంది. ఏదో ఒక రోజున అది బద్దలై నేను ఈ ప్రపంచానికే దూరం కావచ్చు.
నా జీవితానికి అర్థాన్ని పరమార్థాన్ని ఇచ్చిన మిమ్మల్ని నేను మార్చుకుంటాను. ఆ అగ్ని పర్వతంలోకి నేను మంచు ముక్కలా ప్రవేశిస్తాను. లావాన్ని చల్లార్చి అగ్ని పర్వతాన్ని మేరు పర్వతంగా మార్చుకుంటాను.
నిరీక్షిస్తే నిప్పుకణం చల్లారుతుందేమో కానీ ప్రయత్నిస్తే పాషాణం కరగదు.
కావచ్చు, కానీ ఈ ప్రపంచంలో పగను చల్లార్చగలిగేది ప్రేమొక్కటే. ఆ ప్రేమతో మిమ్మల్ని గెలుచుకుంటాను.
విజయ, నేను ఏకాంతాన్ని ప్రేమిస్తాను కానీ ఏకాంతను ప్రేమించలేదు.
ప్రేమించడం మనిషినే అని ఎందుకు అనుకోవాలి? మనసును ప్రేమించొచ్చు, ఆదర్శాన్ని ప్రేమించొచ్చు.
నువ్వు నాకు నచ్చావు మాటల్లో. చూడు, ఈ రోజు నుంచి ఈ ఇంటి పరువు కాపాడే బాధ్యత కూడా నీకు అప్పగిస్తున్నాను. నువ్వు నాకు నచ్చావు. నువ్వు నాకు నచ్చావు. నువ్వు నాకు నచ్చావు.
ఎక్కడో అలికిడి, అక్కడే అలజడి, మత్తుగా తడబడి మెత్తగా జతబడి పట్టెను కోగిలి ఒక వంక, పెట్టెను చెక్కిలి నెలవంక, ఏమవుతదో ఏమిటో ఈ గాలిలో ఈ గాలిలో ఎక్కడో అలికిడి అక్కడే అలజడి, మత్తుగా తడబడి మెత్తగా జతబడి, చెక్కిలి గుంటలు ఒక వంక, చక్కిలి గింతలు ఒక వంక, ఈ కాస్తకే ఎందుకు?
తనువులు కలిపే పెదవుల గుడిలో ఈ ప్రేమ పందిళ్ళలో.
ఈ గాలిలో ఎక్కడో అలికిడి అక్కడే అలజడి, మత్తుగా తడబడి మెత్తగా జతబడి,
పట్టెను కౌగిలి ఒక వంక, పెట్టెను చెక్కిలి నల్లవంక,
ఈ కాస్తకే ఎందుకు?
ఈ గాలిలో.
విజయ దూకుడుతనంతో జమదగ్ని హృదయాన్ని గెలుచుకోవటానికి ప్రయత్నిస్తుంది. ఆమె ప్రవర్తన జమదగ్నిని తీవ్రంగా కలచివేస్తుంది. ఒకసారి ఒక డాక్టర్ నూతన్ ప్రసాద్ డబ్బు డిమాండ్ చేసి గర్భిణీ మరణానికి కారణమయ్యాడు అని అతన్ని జమదగ్ని హెచ్చరిస్తాడు. పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన తరువాత చంద్రం పోలీస్ ఇన్స్పెక్టర్ అవుతాడు. చంద్రం తల్లి మరెవరో కాదని ఇంద్రసేన వర్మకు తెలుస్తుంది.
అతని కారణంగా కళ్ళు పోగొట్టుకున్న పార్వతమ్మ ఆపరేషన్ కోసం డబ్బు చెల్లించాలి అన్న వాగ్దానాన్ని ఇంద్రసేనవర్మ విరమించుకుంటాడు. దీనికి కోపం తెచ్చుకున్న చంద్రం తన తల్లి కంటి ఆపరేషన్ కోసం డబ్బును తీసుకోవాలని లల్లిని కిడ్నాప్ చేస్తాడు. ఆ సమయంలో లల్లి చంద్రం ప్రేమలో పడుతుంది. పార్వతమ్మను చంపమని ఇంద్రసేనవర్మ తన మనుషులను ఆదేశిస్తాడు. కాని అదృష్టవశాత్తు ఆమెను జమదగ్ని రక్షిస్తాడు. శారీరక లక్షణాలలో జమదగ్ని తన కొడుకు ఒకేలా ఉండటం చూసి పార్వతమ్మ షాక్ అవుతుంది. ఆమె అతన్ని తన ఇంటికి ఆహ్వానిస్తుంది. కాని ఆ సమయంలో జగన్నాథరావు ఒక తలుపు వెనక దాక్కుంటాడు. జమదగ్ని తనను తాను అనాథగా పరిచయం చేసుకుని తన తల్లిని తండ్రిని విడిచిపెట్టి చంపబడ్డారు అని వెల్లడిస్తాడు. అతను తన తండ్రిపై ప్రతీకారం తీర్చుకోవాలి అనే కోరికను వ్యక్తం చేస్తాడు. జమదగ్ని వెళ్ళిన తరువాత జమదగ్ని తన మొదటి భార్య జానకి కుమారుడు అని జగన్నాథరావు వెల్లడిస్తాడు. చనిపోయిన వ్యక్తిని కారు వెనక భాగంలో ఉంచి జమదగ్నిపై తప్పుడు కేసు నమోదు చేయాలని ఇంద్రసేనవర్మ, రుద్రయ్య ఆలోచిస్తూ ఉంటారు. జమదగ్నితో గొడవ తరువాత కారులో ఉన్న వ్యక్తి ప్రభుత్వ ఆసుపత్రిలో చనిపోయిన వ్యక్తి అని చంద్రం తెలుసుకుంటాడు. ఇంద్రసేనవర్మ, రుద్రయ్యలు చంద్రం, జమదగ్ని ఒకేలా ఉండటాన్ని చూసి అయోమయంలో పడతారు. ఇంద్రసేనవర్మకు సహాయకుడిగా పాపి చంద్రం పార్వతమ్మ కుమారుడని, జమదగ్ని జానకి కుమారుడు అని వాస్తవాన్ని వెల్లడిస్తాడు. రుద్రయ్య ఇద్దరు కుమారుల్లో ఒకరైన సత్యనారాయణకు లల్లీకి వివాహం చేయాలని ఇంద్రసేనవర్మ, రుద్రయ్య అనుకుంటారు. అయితే ఒక ప్రణాళిక ప్రకారం ఇంద్రసేనవర్మ తన కుమార్తె వివాహాన్ని నిర్వహిస్తున్న జగన్నాథరావుపై ప్రతీకారం తీర్చుకుంటాను అని వెల్లడిస్తూ జమదగ్నికి ఒక లేఖ రాస్తాడు. జమదగ్ని మంగళసూత్రాన్ని విజయ మెడకు కట్టి జగ్గయ్య కుమార్తె వివాహంలో వరుడికి విజయకు మధ్య అక్రమ సంబంధం ఉంది అని, జగ్గయ్య కుమార్తె పెళ్లిని ఆపాలి అని పట్టుబడతాడు. జమదగ్ని మీద ఉన్న అభిమానంతో విజయ ఆ పని చేస్తుంది. జమదగ్ని పెళ్లి జరగకుండా చేస్తాడు. తన భర్త జగన్నాథరావును చంపటం ద్వారా తనను వితంతువుగా చేయవద్దు అని పార్వతమ్మ జమదగ్నిని వేడుకుంటుంది. ఆ తరువాత జగన్నాథరావు విషం తీసుకుని జమదగ్నిని కలుస్తాడు. అతను జానకిని విడిచిపెట్టడానికి కారణమేమిటో, ఆమె ఎలా చంపబడిందో అనే ఫ్లాష్ బ్యాక్ను చెప్తాడు. జమదగ్నికి నిజం తెలుస్తుంది. ఫ్లాష్ బ్యాక్ వెల్లడించిన తరువాత జగన్నాథరావు మరణిస్తాడు.
ఆ తరువాతి క్రమంలో జమదగ్ని తన అన్నయ్య అని చంద్రం తెలుసుకుంటాడు. ఆసుపత్రిలో రోగులను చంపటం ద్వారా జమదగ్నిని అరెస్టు చేయాలని ఇంద్రసేనవర్మ, రుద్రయ్య ఆలోచిస్తారు. జమదగ్ని చంద్రాన్ని ఆసుపత్రికి తీసుకెళ్లమని అడుగుతాడు. అక్కడ అతను తప్పించుకుంటాడు. విజయను ఇంద్రసేనవర్మ, రుద్రయ్య అపహరిస్తారు. జమదగ్ని వారిద్దరినీ చంపి విజయను తిరిగి వివాహం చేసుకుంటాడు. జమదగ్నిని తాత్కాలికంగా అరెస్టు చేయటంతో ఈ సినిమా కథ ముగుస్తుంది.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల, ఆహా పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల, ఆహా పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల.
అందాలమ్మా తాత ఆణి ముత్యాల,
బింకాలన్నీ ఎండల్లో నా మంచు ముత్యాల,
వన్నే చిన్నే వాటాలన్నీ వెన్నెల ముత్యాల,
వన్నే చిన్నే వాటాలన్నీ వెన్నెల ముత్యాల.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల.
ఆహా పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల.
నీరెండల్లోని అందాలు నారిల్జల్లో రత్నాలు,
పూదండల్లో దారల్లాగా నా గుండెల్లో రాగాలు,
కంటి ముద్దు పెట్టేలోగా గాలి చీర కట్టేలోగా నల్లని జల్లో నీలాలన్నీ ఎవరికిస్తావు?
వేకువమ్మ చూసేలోగా పాపిడింక తీసేలోగా నున్నని మెళ్ళో వెన్నెల హారం ఎప్పుడు దోస్తావో?
మందార మొగ్గ కన్న బుగ్గెర్రన, మాణిక్య రవ్వ కన్న తానెర్రన,
మరుమల్లె పువ్వు కన్న తను తెల్లనా, ఎన్నెల్లో పాల కన్న ఎద తెల్లనా.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల,
పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల.
ఇక అగ్ని పర్వతం సినిమాలో కృష్ణ దూకుడుగా చేసిన అగ్గిపెట్టె ఉందా అనే డైలాగ్ 1985లో బాగా ప్రాచుర్యం పొందింది.
ఇప్పుడు మూడో కన్ను తెరిచిన ఈ జమదగ్ని మూడో అంకె లెక్క పెట్టిన పుట్టేది అగ్ని, మిగిలేది భస్మం. 1 2 1. అగ్గి పెట్టుందా?
అగ్ని పర్వతం చిత్రంలోని పాటలన్నీ వేటూరి సుందరరామ్మూర్తి కలం నుండి జాలువారగా చక్రవర్తి స్వర సారథ్యంలో SP Balasubrahmanyam, P Susheela, S Janaki గానం చేశారు.
నీరెండల్లోని అందాలు నారిల్జల్లో రత్నాలు,
పూదండల్లో దారల్లాగా నా గుండెల్లో రాగాలు,
కంటి ముద్దు పెట్టేలోగా గాలి చీర కట్టేలోగా నల్లని జల్లో నీలాలన్నీ ఎవరికిస్తావు?
వేకువమ్మ చూసేలోగా పాపిడింక తీసేలోగా నున్నని మెళ్ళో వెన్నెల హారం ఎప్పుడు దోస్తావో?
మందార మొగ్గ కన్న బుగ్గెర్రన, మాణిక్య రవ్వ కన్న తానెర్రన,
మరుమల్లె పువ్వు కన్న తను తెల్లనా, ఎన్నెల్లో పాల కన్న ఎద తెల్లనా.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల.
పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల.
నా కళ్ళల్లో నీ రూపాలు, వాకిళ్ళల్లో దీపాలు,
దీపాలన్నీ చిదిపే నిన్ను చేశారేమో దైవాలు.
లేత పూలు కోసేలోగా, శీతగాలి వీసేలోగా, సన్నని నీడల చాటున సందడి ఎప్పుడు చేస్తావో?
ఎర్రబొట్టు పెట్టేలోగా, కుర్ర పొద్దు పుట్టేలోగా, చీకటి సందున చిక్కిన కౌగిలికెప్పుడు వస్తావో?
చామంతి చెంప మీద చెయ్యేసుకో, పారాణి ఆశలన్నీ పండించుకో.
సిగ్గింటి గోడ దాటి నన్నందుకో, ముగ్గింటి దారి తొక్కి నన్నేలుకో.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల,
ఆహా పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల,
అందాల మాట పాట ఆణి ముత్యాల,
బింకాలన్నీ ఎండల్లో నా మంచు ముత్యాల,
వన్నే చిన్నే వాటాలన్నీ వెన్నెల ముత్యాల,
అవన్నే చిన్నే వాటాలన్నీ వెన్నెల ముత్యాల.
ఆహా వయ్యారాలు సింగారాలు ఒంటి ముత్యాల.
ఆహా పూసే పువ్వు నవ్వే నవ్వు నోటి ముత్యాల.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.